Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ అనుష. పసిడి ప్రియులకు మంచి రోజులు వచ్చాయి. బంగారం ధరలు రోజు రోజుకు దిగి వస్తున్నాయి. నిన్నటి నుండి బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. నిన్న 100 గ్రాములు 2,200 రూపాయలు తగ్గిన బంగారం ధర నేడు 5,400 తగ్గింది. ఈరోజు ఉదయం 10 గంటలకు తెలుగు రాష్ట్రాల్లో 10 గ్రాములు 24 క్యారెట్ల బంగారం ధర 1,11,170 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక 100 గ్రాముల బంగారం ధర 11,11,700 వద్ద ట్రేడ్ అవుతోంది. సెప్టెంబర్ 18 గురువారం దేశంలో బంగారం ధరలను పరిశీలిస్తే 24 క్యారెట్ల గ్రాము గోల్డ్ ధర 54 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం గ్రాము బంగారం ధర 11,117 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 10,190 వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక 18 క్యారెట్ల గ్రాము బంగారం ధర 8,338 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. 100 గ్రాములు 24 క్యారెట్ల బంగారం ధర 5,400 రూపాయలు తగ్గి 11,11,700 వద్ద ట్రేడ్ అవుతోంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు 10,19,000 వద్ద ట్రేడ్ అవుతోంది. 18 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు 8,33,800 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. హైదరాబాద్ నగరంలో నేడు బంగారం ధరలు పరిశీలిస్తే 10 గ్రాములు 24 క్యారెట్ల బంగారం ధర 1,11,170 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. అలాగే 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 1,01,900 రూపాయలు పలుకుతోంది. ఇక 10 గ్రాములు 18 క్యారెట్ల బంగారం ధర 83,380 రూపాయలుగా నమోదైంది. ఇక విజయవాడ విషయానికి వస్తే 10 గ్రాములు 24 క్యారెట్ల బంగారం ధర 1,11,170 రూపాయలు దగ్గర ట్రేడ్ అవుతోంది. అలాగే 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 1,01,900 రూపాయలు పలుకుతోంది. ఇక 10 గ్రాములు 18 క్యారెట్ల బంగారం ధర 83,380 రూపాయలుగా నమోదైంది. ఇక కేజీ వెండి ధర మనం చూసుకుంటే 1,41,000 రూపాయలుగా ఉంది.